People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పంచాయతీ సెక్రటరీలు కాదు, ఇకపై డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఏపీ కేబినెట్ నిర్ణయం. ఉక్కు మహిళకు శాంతి కిరీటం, వెనుజువెలా ప్రజాస్వామిక హక్కుల నేతకు నోబెల్. ముస్లిం జనాభా అసాధారణంగా పెరగడానికి అదే కారణం, Amit Shah. Gold loan market దూకుడు, మార్చి నాటికి పదిహేను లక్షల కోట్లకు. దేశవ్యాప్తంగా సర్ రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరిగే రాష్ట్రాలతో ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లో ఇక పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా పిలవనున్నారు. ఈ మేరకు శుక్రవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలను స్వతంత్ర యూనిట్లుగా మార్చాలని, ఆదాయం బట్టి పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా విభజించాలని నిర్ణయం తీసుకున్నామని వివరించారు. శ్రీశైలం ఆలయాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలతో రాజ్భవన్ నిర్మాణం, ప్రకాశం జిల్లా దొనకొండ వద్ద ఒక వెయ్యి రెండు వందల కోట్ల రూపాయలతో బీడీఎల్ ఏర్పాటు చేయబోయే ఫ్యాక్టరీకి, విశాఖలో ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో మూడు ప్రాంతాల్లో డేటా సెంటర్ల ఏర్పాటుకు, గూగుల్ డేటా సెంటర్కు నాలుగు వందల ఎనభై ఎకరాల కేటాయింపునకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లుతూ రెండు వేల ఇరవై ఐదు నోబెల్ శాంతి బహుమతి వెనుజువెలా ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు, ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్న మరియా కొరినా మచాడోకు నోబెల్ కమిటీ శుక్రవారం ప్రకటించింది. ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ కోసం విశేషంగా కృషి చేసిన మచాడో వెనుజువెలా ఉక్కు మహిళగా కూడా పేరు పొందారు. టైమ్ మ్యాగజైన్ ప్రచురించిన ప్రపంచంలోని అత్యంత పలుకుబడి గల వంద మంది ప్రముఖుల జాబితాలో కూడా ఆమె చోటు దక్కించుకున్నారు. గత ఏడాది జరిగిన వెనుజువెలా పార్లమెంట్ ఎన్నికలలో భారీ స్థాయిలో రిగ్గింగ్ జరిగి ప్రస్తుత అధ్యక్షుడు నికోలస్ మదురో గెలుపొందిన తరువాత యాభై ఎనిమిదేళ్ల మచాడో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అయితే తాను ఎనిమిది యుద్ధాలను ఆపినందుకు తనకే నోబెల్ శాంతి బహుమతి దక్కాల్సి ఉంటుందని పదే పదే ప్రకటించుకున్న ట్రంప్కి తాజా పరిణామం తీవ్ర నిరాశను మిగిల్చే అవకాశం ఉన్నప్పటికీ మచాడో ఎంపికపై ఆయన అసంతృప్తిని వ్యక్తం చేయకపోవచ్చు. ఇటీవల వెనిజువెలాలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై అధ్యక్షుడు మదురోకు వ్యతిరేకంగా చర్యలు తీసుకున్న ట్రంప్ ఆ దేశంతో అన్ని దౌత్యపరమైన సంబంధాలను నిలిపివేశారు. వెనెజువెలాలో అధికార మార్పిడిని ట్రంప్ కోరుతున్నట్లు కూడా ఊహాగానాలు సాగుతున్నాయి. మదురోను బంధిస్తే ఐదు కోట్ల డాలర్ల బహుమతిని ప్రకటించినందుకు ట్రంప్కు గత ఆగస్టులో మచాడో ధన్యవాదాలు కూడా తెలియజేశారు. మన దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ముస్లిం జనాభా అసాధారణంగా పెరగడానికి అక్రమ చొరబాట్లే ప్రధాన కారణమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఇది కేవలం రాజకీయ సమస్య మాత్రమే కాదని దేశ భద్రతకు, ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదంగా పరిణమించిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం దైనిక్ జాగరణ్ మాజీ ఎడిటర్ నరేంద్ర మోహన్ స్మారకోపన్యాసంలో షా ప్రసంగించారు. కొన్ని రాష్ట్రాల్లో జనాభా లెక్కలను ఉటంకిస్తూ అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అస్సాంలో ముస్లిం జనాభా పదేళ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగిందని, చొరబాట్లు లేకుండా ఈ స్థాయిలో వృద్ధి అసాధ్యమని అన్నారు. పశ్చిమ బెంగాల్లో పలు జిల్లాల్లో ముస్లిం జనాభా వృద్ధి రేటు నలభై శాతం వరకు, సరిహద్దు ప్రాంతాల్లో ఏకంగా డెబ్బై శాతం వరకు ఉందని తెలిపారు. ఇవన్నీ గతంలో జరిగిన చొరబాట్లకు నిదర్శనమని అన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు తమ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం చొరబాటుదారులకు ఆశ్రయం కల్పిస్తున్నాయని అమిత్ షా ఆరోపించారు. గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా సరిహద్దులు ఉన్నాయని, మరి అక్కడ నుంచి చొరబాట్లు ఎందుకు జరగడం లేదని ప్రతిపక్షాలను ప్రశ్నించారు. చొరబాట్లను అడ్డుకోవడం కేవలం కేంద్ర ప్రభుత్వం, సరిహద్దు భద్రతా దళాల బాధ్యత మాత్రమే కాదని అన్నారు. దేశ భౌగోళిక పరిస్థితుల కారణంగా అన్ని సరిహద్దు ప్రాంతాల్లో కంచె వేయడం సాధ్యం కాదని, అలాంటి చోట్ల రాష్ట్ర ప్రభుత్వాల సహకారం అత్యంత కీలకమని చెప్పారు. అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిని స్థానిక జిల్లా యంత్రాంగం గుర్తించడంలో విఫలమైతే చొరబాట్లను ఎలా ఆపగలుగుతామని ప్రశ్నించారు. బంగ్లాదేశ్ నుంచి వస్తున్న చొరబాట్ల కారణంగానే జార్ఖండ్లో ఆదివాసీ జనాభా గణనీయంగా తగ్గిపోతోందని ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో సంఘటిత గోల్డ్ లోన్ మార్కెట్ వచ్చే ఏడాది మార్చి కల్లా పదిహేను లక్షల కోట్లకు చేరవచ్చని రేటింగ్ ఏజెన్సీ ఇక్రా అంచనా వేస్తోంది. బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలకు పోటీగా ఇప్పుడు బ్యాంకులు గోల్డ్ లోన్లను మంజూరు చేస్తున్నాయని ఇక్రా చెబుతుంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఆఖరు నాటికి భారతీయ organised gold loan market value పదిహేను లక్షల కోట్లను తాకగలదని పేర్కొంది. నిజానికి గత ఏడాది సెప్టెంబర్లో ఈ మార్కును అందుకోవాలంటే రెండు వేల ఇరవై ఏడు మార్చి దాకా సమయం పడుతుందని ఇక్రా అంచనా వేసింది. అయితే ఏడాదిలోనే ఆ అంచనాను ఏడాది తగ్గించడం గమనార్హం. ఇక రెండు వేల ఇరవై ఏడు మార్చి కల్లా మార్కెట్ విలువ పద్దెనిమిది లక్షల కోట్లకు వెళ్లవచ్చునని ఇప్పుడు అంటోంది. ఈ ఏడాది మార్చి చివరి నాటికి గోల్డ్ లోన్లకు సంబంధించి అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల్లో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు రోజు రోజుకు బంగారం ధరల్ని పరుగులు పెట్టిస్తున్నాయి. ఇన్నాళ్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే అనుకుంటే జపాన్, బ్రిటన్ రాజకీయ నాయకులు సనే తకైచి, నిగెల్ ఫారెగ్ తదితరులు గోల్డ్ మార్కెట్ను ప్రభావితం చేస్తున్నారు. దేశ అప్పులు, వడ్డీ రేట్లు, జీడీపీ అంశాల్లో వారి అంచనాలు ఆ దేశాల సెంట్రల్ బ్యాంకులను ఒత్తిడి చేస్తున్నాయి. ఏ దేశ ఆర్థిక వ్యవస్థలోనైనా ఆ దేశ సెంట్రల్ బ్యాంకుల పాత్ర కీలకం అన్న విషయం తెలిసిందే. దేశ రాజకీయ, ఆర్థిక అంశాలు సెంట్రల్ బ్యాంకుల నిర్ణయాలను తప్పక ప్రభావితం చేస్తాయి. వడ్డీ రేట్లు సహా ఇతర ద్రవ్యపరమైన నిర్ణయాల్లో ఈ ప్రభావాన్ని ప్రస్ఫుటంగా చూడవచ్చు. ఈ క్రమంలో రాబోయే రాజకీయ మార్పులు వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకుల ద్రవ్య విధానాలను, బాండ్ స్టాక్ మార్కెట్లు, కరెన్సీ విలువల్ని అస్థిరపరిచే వీలుందన్న అంచనాలతో పసిడి ధరలు దూసుకుపోతున్నాయి. జపాన్లో సనే తకైచి ఆ దేశ రాజకీయాల్లో కీలకం కాబోతున్నారన్న వార్తలతో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం తొలిసారి నాలుగు వేల డాలర్లు పలకడం గమనార్హం. పరిస్థితులు ఇలాగే ఉంటే ధరలు ఇంకా పెరుగుతాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని రాష్ట్రాలతో మొదలుపెట్టి దశలవారీగా దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టాలని ఎన్నికల కమిషన్ యోచిస్తున్నట్లు అధికారులు గురువారం వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల నుంచి సర్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అస్సాం, కేరళ, పుదుచ్చేరి, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. స్థానిక ఎన్నికలు జరిగే రాష్ట్రాలలో ఓటర్ల జాబితా ప్రక్షాళన కార్యక్రమాన్ని ఈసీ నిర్వహించలేదని, కింది స్థాయి ఎన్నికల సిబ్బంది ఆ ఎన్నికల్లో బిజీగా ఉండడం వల్ల సర్పై దృష్టి పెట్టలేరని అధికారులు తెలిపారు. మొదటి దశలో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలతో పాటు మరికొన్ని రాష్ట్రాలలో సైతం సర్ కార్యక్రమం నిర్వహించే అవకాశం ఉందని వారు చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.